కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాడేపల్లి సత్యానందరావు పల్లంరాజు కాంగ్రెస్ పార్టీని వీడే ప్రసక్తే లేదని జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన అన్నారు. పల్లంరాజు పార్టీకి రాజీనామా చేసి వేరే పార్టీలో చేరుతున్నట్లు మీడియాలో వచ్చిన విషయం వాస్తవం కాదన్నారు. దయచేసి మీడియా ఇటువంటి తప్పుడు కథనాలు రాయొద్దని కోరారు.
అర్జెంటుగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయుటకు కారణం, కొన్ని టీవీ ఛానల్స్లో కాకినాడ మాజీ ఎంపీ గారు తొందరలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ కాబోతున్నారనే విషయాన్ని ఖండించుటకు మిమ్మల్ని అర్జెంటుగా ప్రెస్ మీట్ పెట్టి ఖండించడం జరుగుతున్నది. పల్లంరాజు గారు కాంగ్రెస్ పార్టీ మారతారని అనుకోవడం జరగదది. ఆయనతో కొన్ని పత్రికలు, కొన్ని ఛానల్స్ పనిగట్టుకుని ఈ విధమైన తప్పుడు ప్రచారాన్ని ఎందుకు చేస్తున్నాయో మాకెవరికీ అర్థం కావట్లేదు. మూడు తరాల కాంగ్రెస్ పార్టీ నుంచి ఉండిన ఎన్ని తరాలైనా ఆ కుటుంబం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. పల్లంరాజు గారు తుది వరకు కూడా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతారు. పార్టీ మారడం అన్నది జరగని పని. కానీ కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానల్స్ వారు అదే పని కింద వాట్సాప్ మీడియాలోనే గట్రా వచ్చుతున్న విషయాన్ని, వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవుతారన్న విషయాన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. ఆయన మటుకు పార్టీ మారే ఇది లేదు. మాకు గత ఎలక్షన్స్ అయిపోయిన కాడి నుంచి కూడా ఒక ప్లాను, మాకు ప్రణాళిక మాకు ఇచ్చి ఉన్నారు పల్లంరాజు గారు. గత సార్వత్రిక ఎన్నికలు అవిన తర్వాత నుంచి కూడా పాడుపడిపోయిన కాంగ్రెస్ పార్టీ కళా వెంకట్రావు భవనం ఎన్నో విధాలుగా ఆయనే రీకన్స్ట్రక్షన్ చేసి, పునర్నిర్మాణం చేసి, అందరి దేశ నాయకుల ఫోటోలు కాకుండా దీనికి కొత్త రూపురేఖలు తెచ్చుకోవడం, తర్వాత నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మాకొక సంవత్సరానికి ప్రణాళిక చెప్పి ఉన్నారు. జిల్లా కమిటీ పూర్తిగా చేసి ప్రతి కాకినాడ పార్లమెంటు నియోజకవర్గంలోని 7 అసెంబ్లీ కాన్స్టిట్యూషన్కు మండల ప్రెసిడెంట్లను కూడా పూర్తిగా వేయమని, పార్టీని పార్టీ పునర్వైభవం తీసుకొచ్చేందుకు చర్యలు తీసుకోవాలని మాకు ఉపదేశించున్నారు. మేము ఆ పని మీదనే ఉన్నాము. అందు గురించి పల్లంరాజు గారు పార్టీ మారతారని అన్నది.